హాయ్ ఎవ్రీవన్, నేను సులోచనని మాట్లాడుతున్నాను. ఈరోజు మనం సొరకాయతో గిన్నెపిండి, సర్వపిండి అని కూడా అంటారండి. చాలా హెల్తీ, టేస్టీ. ఈరోజు నేను డిన్నర్లో చేసుకుంటున్నానండి. అప్పుడప్పుడు రొటీన్ ఫుడ్ అంటే బోర్ అనిపిస్తుంది. నేను ఇలా సొరకాయతో గిన్నె పిండి తయారు చేసుకొని డిన్నర్లో తింటామండి మేము. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్తీ అండోయ్. రండి, నా స్టైల్లో ఎలా చేయాలో చూపెడతాను. తగినంత సాల్టు, కారము, నువ్వులు కావాలండి, జీలకర్ర ఎల్లిపాయ పేస్టు, సరిపడా బియ్యం పిండి, కొత్తిమీర, కరివేపాకు. సొరకాయని ఇలా చిన్నగా తురుముకోవాలండి. సొరకాయలో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కదా అండి. కాస్త ఇట్లా పిండి ఆ వాటర్ పోయేలాగా చూసుకొని బియ్యం పిండిలో వేయండి. బియ్యం పిండిలో వేసేటప్పుడు రండి ఫ్రెండ్స్, తయారీ విధానం చూద్దాం. బియ్యం పిండి ఒక కప్పు తీసుకున్నానండి. ఇందులో కారం ఒక స్పూన్ కారం వేసానండి. సాల్ట్ కొంచెం వేయాలండి, కొంచెం ఎక్కువైనా తినబుద్ధి కాదు. తక్కువ ఉన్నా తినబుద్ధి అవుతుంది కానీ ఎక్కువైతే తినబుద్ధి కాదు. ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసాను. నువ్వులండి, నువ్వులతోని టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా నువ్వులు వేసుకోండి. నేను సరిపడా వేసాను. జీలకర్ర ఎల్లిపాయ పేస్ట్ అండి. వీటిని ఒకసారి బాగా కలుపుకోండి. బాగా కలిపిన తర్వాత ఇందులో కరివేపాకు, కొత్తిమీర వేయండి. ఉల్లాకు కూడా ఉంటే చాలా బాగుంటుందండి. ఉల్లాకుతో ఇంకా మంచి ఫ్లేవర్ ఉంటుంది ఉల్లాకుతోని. తర్వాత ఈ సొరకాయని పిండుకుంటూ వేయండి. నేను పిండుకుంటూ వేయలేదు. కాస్త ఎక్కువ వాటర్ ఉంటాయండి ఒక్కొక్క సొరకాయలో. ఇందులో ఎక్కువ వాటర్ లేవు, అందుకే నేను డైరెక్ట్ వేసాను. బాగా కలుపుకొని ముద్దలాగా చేసుకోండి. మన ఈ సొరకాయ కాంబినేషన్ గిన్నెపిండి సర్వపిండి అంటారు. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది కదా అండి. అంత సొరకాయ కర్రీ మనం తినగలుగుతామా? ఇప్పుడు ఇది ఇద్దరికే సరిపడా అయిపోతుందండి అంత సొరకాయ. ఆ పిండిని నేను రెండు విభాగాలుగా చేసుకొని రెండు గిన్నెలకి ఒత్తుకుంటానండి ఈ సొరకాయ గిన్నె పిండిని. ఇలా గిన్నె పిండి పెట్టే ప్యాన్లో ఇట్లా ఒత్తుకోవాలండి. ఇందులో కాస్త పల్చగా వేస్తున్నానండి, మా ఆయనకి పల్చగా అంటేనే ఇష్టం.
చక్కగా ఇట్లా హోల్స్ చేసుకొని ఆ హోల్స్లలో కావాల్సితే కాస్త ఆయిల్ వేయండి. నేను ఆయిల్ వేయట్లేదు. కాస్త ఆయిల్ ఎక్కువ వేసుకుంటే మంచి క్రంచీగా ఉంటుంది. ఇది నా కోసం పెట్టుకుంటున్నానండి, కాస్త లావుగా పెట్టుకుంటాను నేను. అంతే అండి, ఇంకా స్టవ్ మీద పెట్టేసుకోవడమే. మూత మాత్రం కంపల్సరీ పెట్టుకోవాలండి. మూత పెట్టడం వల్ల ఆవిరి అందులోకి పడి చక్కగా కుక్ అవుతుంది. మా వారికి ఒకటి, నాకొకటి. ఈరోజు డిన్నర్ మాది ఇదేనండి. ఎప్పుడైనా నాన్ వెజ్ కాంబినేషన్ అయినా బాగుంటుంది, ఈవినింగ్ స్నాక్ అయినా బాగుంటుందండి. ఇంకా తక్కువ ఫ్లేమ్లో ఉడకనివ్వండి. ఒకసారి మూత తీసి చూసుకుందాం. ఇంకా కొంచెం ఉడకాలండి. ఇట్లా పైకి లేచినట్టు అయితే అప్పుడు చక్కగా ఉడికినట్టండి. ఇది కూడా ఉడికింది, కాకపోతే ఇంకా క్రంచీగా కావాలంటే ఇంకాసేపు ఉంచాలి. ఇది ఉడికిందండి. ఇది కాస్త లావుగా పెట్టాను. చూడండి ఎంత బాగా కాలిందో. తింటే కూడా చాలా బాగుంటుందండి. నేను పదే పదే చేసుకొని తింటాం ఇలాంటివి మేము. ఎప్పుడైనా కారంగా గారెల టైపు తినాలనిపించినప్పుడు ఇలా చేసుకొని తింటే టేస్ట్ బాగుంటుంది. సొరకాయ కలిపినాం కాబట్టి హెల్త్కి కూడా మంచిదే. చూసారు కదా అండి ఇందాక క్వాంటిటీ, అంత క్వాంటిటీ మేము ఇద్దరమే తింటున్నాం. అదే కర్రీ అయితే అంత తినం కదా. కంప్లీట్ అండి, అయిపోయింది. రెండో వైపు కాల్చినప్పుడు మూత పెట్టద్దండి. ఫస్ట్ నా కోసం చేసుకున్న లావు గిన్నె పిండిని టేస్ట్ చేద్దామండి. సొరకాయ కాంబినేషన్ కదా అండి, ఇది ఎలా చేసినా టేస్టే ఉంటుందండి. చాలా బాగుంటుంది, మస్తుందండి టేస్ట్ మాత్రం. ఇప్పుడు మా ఆయన కోసం పెట్టిన పల్చటి గిన్నె పిండి చూద్దాం రండి. చూడండి చాలా బాగా కాలింది. టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి. అందరు ఇలా నా స్టైల్లో సొరకాయ గిన్నె పిండి పెట్టుకొని తప్పకుండా తినండి ఫ్రెండ్స్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.